స్త్రీ స్వేచ్ఛ మహోజ్వలం గుడిపాటి వెంకటచలం జీవిత విశేషాలు సంక్షిప్తంగా. గుడిపాటి వెంకటచలం సాహిత్య ప్రపంచంలో చలం పేరుతో ప్రసిద్ధి పొందిన వారు. ఆధునిక తెలుగు సాహిత్యంలో అత్యంత ప్రభావశీలురైన రచయితలలో ఒకరు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో పద్దెనిమిది వందల తొంభై నాలుగు మే పద్దెనిమిదిన జన్మించారు చలం. తన మాతామహుని ద్వారా గుడిపాటి ఇంటి పేరు స్వీకరించారు. తన బాల్యంలో తల్లి అనుభవించిన దౌర్జన్యాలు, అక్కకు జరిగిన బలవంతపు వివాహం వంటి సంఘటనలు ఆయన మనసులో గాఢమైన ముద్ర వేశాయి. తెనాలిలో హై స్కూల్ చదువు ముగిశాక పంతొమ్మిది వందల పదకొండులో కాకినాడలో ఎఫ్ఏ చదివారు. అప్పట్లో రఘుపతి వెంకటరత్నం గారి శిష్యులు. మద్రాసులో బిఏ చదివి అనంతరం ఎల్టీ పూర్తి చేసి ప్రభుత్వ విద్యాశాఖలో ఉద్యోగం చేశారు. తన జీవితంలో చలం బ్రాహ్మణ సాంప్రదాయాలను విస్మరించి యజ్ఞోపవేతాన్ని తీసివేశారు. మాంసాహారాన్ని స్వీకరించారు. అన్ని కులాల సభ్యులతో కలిసిపోయాడు. ఇది అతని బంధువులకు, ముఖ్యంగా అతని మామగారిని కోపగింపజేసింది. అతను తన ఇంట్లోకి రాకుండా బహిష్కరించాడు. ఆ సమయంలో చలం భార్య వయసు కేవలం పదమూడు సంవత్సరాలు. అతని అత్తగారు మరణించినప్పుడు చలం మరియు అతని స్నేహితులను అతని మామగారు ఇంట్లోకి అంత్యక్రియలకు కూడా అనుమతించలేదు. బయటే ఆహారం వడ్డించారు. తన భార్యను పాఠశాలలో చేర్పించి ఆమెను సైకిల్పై ఎక్కించుకుని పాఠశాలకు తీసుకెళ్లడం అలాంటి చర్యలు ఆనాటి సమాజంలో విమర్శలకు గురయ్యాయి. ఆయన బ్రహ్మ సమాజ ఉద్యమం ద్వారా ప్రభావితమయ్యారు. చలం రచనలు ముఖ్యంగా మహిళల సమస్యలపై కేంద్రీకృతమై ఉన్నాయి. సామాజిక పరిమితులు, లైంగిక స్వేచ్ఛ, వివాహ వ్యవస్థపై ఆయన విమర్శనాత్మకంగా రచనలు చేశారు. మైదానం, శశిరేఖ, అరుణ, అమీనా వంటి నవలలు ఆయన రచనా శైలిలో ముఖ్యమైనవి. మైదానం నవలలో మహిళల స్వేచ్ఛపై ఆయన అభిప్రాయాలు స్పష్టంగా వ్యక్తమయ్యాయి. చలం రచనలు అప్పటి సమాజంలో సంచలనం సృష్టించాయి. చలం మొట్టమొదట ముద్రిత రచన పద్మరాణి నాటకం. ఆ నాటకంలో గొప్ప కవిత్వం ఉందని కృష్ణశాస్త్రి ప్రశంసలు. మొదటి కథ రుక్మిణి మంచి కథగా చింత దీక్షితులు మెచ్చుకోలు అందుకున్నాడు.
చలం తొమ్మిది నవలలు, పద్నాలుగు నాటిక నాటక సంపుటాలు, పద్దెనిమిది కథల సంపుటాలు రాశాడు. ఇంకా ఆయన రచనల్లో సాహిత్యేతర సాహిత్యేతర ఇతరాలైనటువంటి బిడ్డల శిక్షణ, స్త్రీ మ్యూజింగ్స్, ప్రేమలేఖలు, ఉత్తరాలు, అనువాద కవిత్వం కూడా ఎంతో ప్రసిద్ధి పొందాయి. చలం స్త్రీ రచన స్త్రీల ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక స్వేచ్ఛ, స్త్రీ విద్య అవసరం, దాని గురించి మహిళల మార్పు కోరే విలువైన చర్చనీయాంశాల సమాహారం. బిడ్డల శిక్షణ సమాజానికి ఓ దిద్దుబాట. పిల్లల్ని కన్నవారికి, పిల్లల్ని కనాలనుకుంటున్న వారికి విలువైన పాఠాలు. అసక్రమ పెంపకంతో పిల్లల్ని పాడు చేస్తున్న తల్లిదండ్రులకు చక్కని గుణపాఠాలు. నవలలకు, నాటకాలకు, కథలకు నూతన జీవ జవసత్వాలు ఇచ్చారు. వచనంలో కావ్య శిల్పాన్ని ప్రవేశపెట్టారు. చలం రాసిన ముందు మాటలలోనే కాదు, ఆధునిక తెలుగు సాహిత్యంలోని ముందు మాటలన్నింటిలో విశిష్టమైనది శ్రీశ్రీ మహాప్రస్థానానికి చలం రాసిన ముందు మాట. మహాప్రస్థానానికి జోహార్లు అంటాను పేరుతో రాసిన దాన్ని శ్రీశ్రీ తనకు యోగ్యతా పత్రంగా స్వీకరించారు. అది ఆధునిక సాహిత్య విమర్శకు ఒక మ్యాగ్నా కార్టా లాంటిదిగా అభివర్ణించారు. చలం మాటల్లో అంత శక్తి, వాడి అంటే పదును, ఆలోచింపజేయగల శక్తి ఉన్నాయి. అందులో కొన్ని వాక్యాలు: ఇది మహాప్రస్థానం సంగతి కాదు, ఇదంతా చలం గొడవ. ఇష్టం లేని వాళ్ళు ఈ పేజీలు తిప్పేసి దీంట్లో మీ సెక్స్ను ఉద్రేకించే సంగతులు ఏమీ లేవు. శ్రీశ్రీ ఆర్ణవంలో పడండి, పదండి ముందుకు. అగాధంలోంచి బయలుదేరి చల్లని అలల మొహానగొట్టి ఉక్కిరి బిక్కిరి తుఫాను హోరు చూల గింగురమని నమ్మిన కాళ్ల కింద భూమి తొలుచుకుపోతుంటే ఆ చలమే నయమని వెనక్కి పరిగెత్త చూస్తారు. శ్రీశ్రీ కవిత్వము, పాల్ రోబ్సన్ సంగీతము ఒకటే రకము అంటుంది సౌరిస్. ఆ రెండింటికి హద్దులు ఆజ్ఞలు లేవు. అప్పుడప్పుడు లక్షణాలను రాగాలను చెవి కిర్రుమనేట్టు ఇద్దరూ అరుస్తారు. ఏమీ రసం లేకుండా ఫ్లాట్గా ఎక్కడికో ఏమీ చేతగాని వాళ్ళ మళ్ళీ జారిపోతారు. కానీ ఆ అరుపుల్లో చీకట్లో మొహాలు తోకలు కనపడక వెతుక్కునే ప్రజల రొద గాలి దెబ్బల కింద ఎగిరిపడి సముద్రపు తుఫాను గర్జనం, మరఫిరంగుల మరణధ్వానం గింగురుమంటాయి. కంఠం తగ్గించి వినపడకుండా తక్కువ స్థాయిలో మూలిగారా తిక్కులేని దీనుల మూగవేదన, కాలి కింద నలిగిన చీమల కాళ్ళు విరిగిన చప్పుడు, నీళ్లు లేక ఎండుతున్న గడ్డిపోచ ఆర్తనాదం వినిపిస్తాయి. బుద్ధి ఉన్నవాడు ఎవడూ అతనిది సంగీతమని గాని ఇతని కవిత్వమని గాని ఒప్పుకోడు, ఒప్పుకోవడమూ లేదు. ఎందుకంటే ఈ ఇద్దరి అప్పీల్ బుద్ధిని, వివేకాన్ని కళాబంధం నిర్మించిన ఏ అంతరాళానికో తగులుతుంది, అంతరాళం అనేది ఉన్న వాళ్ళకి. ఇది చలం శైలి. చలం తన మీద తానే ఓ పుస్తకాన్ని వ్రాసి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో దానికి చలం అని పేరు పెట్టారు. అదే అతని ఆత్మకథ. తన ఆత్మకథలో చలం తన తండ్రి తనను కొట్టడం గురించి రాశాడు. కానీ ఆయన పేరు మాత్రం రాయలేదు. తన తల్లి భర్తతో పిల్లలతోనూ పుట్టింటిలో పడ్డ అవస్థల గురించి రాశాడు. కానీ ఆవిడ పేరు కూడా రాయలేదు. చలం తన ఆత్మకథలో ఈ ఆత్మకథకు ముందు మాట తనే వ్రాసుకున్నాడు. ఆ ముందు మాట చలం అంతర్గతాన్ని తెలియజేస్తుంది. చలం కథలు, నవలల్లో లైంగికత్వానికి మాత్రమే ప్రాతినిధ్యం వహించే స్త్రీ పాత్రలు, విశృంఖల లైంగిక సంబంధాలు ఉండవచ్చుననే విషయాలు విమర్శనాత్మకాలే. అయినా ఖచ్చితంగా చలం స్త్రీ పక్షపాతి, స్త్రీవాద సాహిత్యానికి పునాదులు వేసినవాడు, స్త్రీని కేంద్ర బిందువు చేసుకుని స్త్రీ స్వేచ్ఛ కోసం తపించినవాడు, స్త్రీ జాతి పురోగమనానికి రాజీ లేకుండా పోరాడినవాడు. అందుకు వ్యవహారిక తెలుగు భాషకు మరింత పదును పెట్టి అతిశక్తివంతంగా ప్రయోగించినవాడు. మార్క్సిస్టు విమర్శకులు రారా అన్నట్టు ఒక చారిత్రక సంధి దశలో పుట్టి విప్లవకర ఆర్థిక సాంఘిక శక్తులకు అవసరమైన విప్లవకర భావాలను, వాదాలను సమకూర్చి ఒక విప్లవ చారిత్రక పాత్ర నిర్వహించిన వాడు చలం. నిరీశ్వరవాది, స్వేచ్ఛా ప్రణయవాది, సౌందర్యాన్వేషకుడు అయిన చలం రమణ మహర్షి భగవంతునిగా విశ్వసించి అరుణాచలానికి తరలి వెళ్ళడం, ఆధ్యాత్మిక పంకములో కూరుకుపోయి ఈశ్వర సాక్షాత్కారం కోసం తపించడం, తన కుమార్తె సౌరీసులో ఈశ్వరవాణి వినిపించిందనడం, అష్టగ్రహ కూటాలను నమ్మి మిత్రులకు ఉత్తరాలు రాయడం, జిల్లెళ్ళమూడి అమ్మ దేవతగా పాదాలు మొక్కడం అంతరంగిక విషయాలైనా అభ్యంతరకర విషయాలు. సమాజంలో ఎంత కపటత్వం ఉందో చలంలో అంత నిజాయితీ ఉంది. ఈ రెండు ఘర్షణ పడకుండా సహజీవనం నరపడం అనేది అసంభవం. అందుకే చలం కలం సంఘం మీద కత్తి కట్టి జీవితం పొడవునా వీర విహారం చేసింది. అభ్యుదయ భావాలున్న బూర్జువా మేధావిగా సాంఘిక రుగ్మతలను చలం సరిగానే నిదానం చేశాడు.
ఆయనకు మార్క్సిస్టు దృక్పథం ఉండి ఉంటే ఈ రోగాన్ని కుదర్చగల ఔషధం కూడా సూచించగలిగేవాడు. చలానిది శ్మశాన సాహిత్యం అనడం అర్థం లేని మాట అంటూ శ్రీశ్రీ ప్రస్తుతించిన చలం పద్దెనిమిది వందల తొంభై నాలుగు మే పద్దెనిమిదిన మద్రాసులో జన్మించాడు. చాలా కాలం వివిధ ట్రైనింగ్ స్కూళ్లలో ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఆ తర్వాత కొంతకాలం విజయవాడలో ఉంటూ పంతొమ్మిది వందల ముప్పై ఏడు తరువాత అంతర్ముఖుడై పంతొమ్మిది వందల యాభైలో రమణాశ్రమంలో చేరి మరణించే వరకు, అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మే నాలుగు వరకు రమణాశ్రమంలోనే ఉన్నారు. చలం భౌతిక దేహానికి వారి కుమార్తె సౌరీస్ అక్కడే అంత్యక్రియలు నిర్వహించింది. చలం రచనలు నేటికి సమకాలీన రచయితలపై ప్రభావం చూపుతున్నాయి. రంగనాయకమ్మ వంటి రచయితలు చలం రచనల ద్వారా ప్రభావితమై తమ రచనల్లో మహిళల హక్కులపై దృష్టి సారించారు. ఇది సంక్షిప్తంగా చలం జీవిత కథ. మిత్రులారా, ఈ వీడియోను మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ కృష్ణయ్య జీవి.